Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 18వ కీర్తన 28వ వచనం. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అండ్ భక్తుడు చెప్తున్నాడు, తన జీవితంలో చీకటిగా ఉన్న ప్రతి పరిస్థితి విషయంలో, అయ్యో నా జీవితం చీకటిమయమైపోయిందే, నేను చీకటిలో ఉన్నానే, నేను అంధకారంలో ఉన్నానే, ఎటు చూసినా నాకు చీకటి కనిపిస్తుంది, నా జీవితమే నాకు చీకటిగా అనిపిస్తుంది అని కృంగిపోక, అధైర్యపడక, నా దేవుడు చీకటిని నాకు వెలుగుగా మారుస్తాడని ధైర్యంతో చెప్తున్నాడండి. ఈరోజు ఎలాంటి చీకటి స్థితిలో నువ్వు వెళ్తున్నావేమో, నీ ప్రతికూల పరిస్థితులు, నీ స్థితి అంతా కూడా చీకటిగా ఉందేమో, ఎటు దిక్కుతోచని పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ ఆ యొక్క చీకటిని దేవుడు వెలుగుగా మార్చబోతున్నాడండి. కాబట్టి నీకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి, చీకటి పరిస్థితులను బట్టి, అంధకార స్థితులను బట్టి అధైర్యపడక, కృంగిపోక, చీకటిని వెలుగుగా మార్చే దేవుడు, చీకటి స్థితిలో ఉన్న నిన్ను వెలుగుగా, ఒక గొప్ప వెలుగుగా మార్చే దేవుడు నీకున్నాడండి. చీకటిగా ఉంటున్న నీ పరిస్థితుల్ని వెలుగుగా, గొప్ప వెలుగుగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి చీకటి పరిస్థితులను బట్టి అయ్యో నా బ్రతుకు చీకటి అయిపోయిందే అని అధైర్యపడక, చీకటిలో ఉన్న నిన్ను, చీకటి బ్రతుకులో ఉన్న నీ స్థితిని దేవుడు వెలుగుగా మార్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఏ విషయంలో అధైర్యపడక దేవుడిచ్చే వెలుగులో, దేవుడిచ్చే వెలుగైన ఆశీర్వాదంతో జీవిస్తూ దేవుని మహిమపరచు. అటు రీతిగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఎలాంటి చీకటి పరిస్థితుల్లో నీ బిడ్డలు వెళ్తున్నారో వారి జీవితంలో వెలుగుగా నువ్వు మారి గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.